ఆయన మాటలోనే జీవం ఉంది, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో మనకు పునరుత్థానం ఉంది. ఆయన పునరుత్థాన శక్తిని మనకి ఇస్తాడు పిల్లరా. ఈ భూమి మీద మనం బతికేదంటే దేవుని కొరక, ఇల్లు కొరక, భూముల కొరక, ఆస్తుల కొరక, అంతస్తుల కొరక. దేవుడు అంటాడు, నా కుమారుడా నీ హృదయం నాకు ఇస్తావా? నా కుమారుడా నీవు నా వైపు ఇస్తావు కదా. అందుగురించే పిల్లరా, అందుగురించే సత్యమందు నిలిచిన వాడు కాడు, వాళ్ళు సత్యము లేదు. సత్య సంబంధులైన వాళ్ళు యేసుక్రీస్తుని నమ్ముకుంటారు. ఆ సత్యంలో ఉన్న వాళ్ళు సైతాను. ఆడ సంఘాలు నేరాలు, ఘోరాలు, అక్రమాలు, అన్యాయాలు, మోసాలు, కుళ్ళు, కుతంత్రులు, దొంగ, కుళ్ళు, కుట్ర. సత్యము నిలిచిన వారు నేరాలు ఘోరాలు లేవా? పోలీస్ స్టేషన్లో జనాలు పట్టరు, హాస్పిటల్ రోగులు పట్టరు, కోర్టు జడ్జిమెంట్ లాయర్లు పట్టరు. న్యాయం ఎక్కడుంది? సత్యమే లేదు. ఏ డిపార్ట్మెంట్ అన్యాయం అక్రమం అవసరం కదా, సత్యం ఉంది కదా. ఈరోజు స్టేషన్లు కోర్టులు ఉంటాయి. దావీదు, మత్తాయి, శారమ్మ ఇద్దరు భార్య భర్త కొట్టాడు, ఈడ్చుకొని కొట్టుకున్నవారు. మొన్నే ఆ ఊర్లో పాపం అసత్యాన్ని చోటిచ్చినారు. పెళ్ళయ్య మూడు నెలలు రెండు మూడు సంవత్సరం కాలేదు పాపం భార్య భర్తలు విడిపోయినారు. పెళ్ళైన తర్వాత వారికి మూడు లక్షలు ఖర్చు పెట్టేశాడు తండ్రి కుమారుడికి. పెళ్ళైన మూడు రోజులకే అయ్యా మాకు అవసరం లేదన్నారు. విడాకులు కోర్టు చేసుకున్నారు, కచ్చారు. ఎందుకంటే దేవుని వాక్యం లేదు, దేవుని భయం లేదు. వాక్యం లేకప్పుడు ఎంత మూడు లక్షలు వీళ్ళు డబ్బులు వాయా, వీళ్ళు మూడు లక్షలు డబ్బులు వాయా, మధ్యన ఎవరు అగౌరవం కదా. దేవుడు బాధపడుతున్నాడు. యేసు ఎంతో దేవుని దుఃఖపరచు. రెండు రాష్ట్ర పత్రిక రెండు రాష్ట్ర పత్రిక రెండు ఇరవై నాలుగు మిమ్మల్ని బట్టే కాదా నా పేరు అన్యజనానికి దూషింపబడుతుంది కదా. పెళ్ళైన ఒక్క నెల కూడా కాని విడాకులు, ఎంత డబ్బులు నష్టము, ఎంత అవమానకరం పిల్లరా. అందుగురించి వాక్యం నిలబడండి, వాక్యంకు చోటు ఇవ్వండి. సైతాన్ ఎక్కడైతే ప్రార్థన లేదో, వాక్యం లేదో, ధ్యానం లేదో, సైతాన్ కుటుంబంలో భార్య భర్తను చుచ్చి పెడుతున్నాడు, గొడవల్లో పెడుతున్నాడు, కొడుకులకు పెడుతున్నాడు, కోడళ్ళకి పెడుతున్నాడు, బిడ్డల్లో ఒకడు సైతాన్ పెడుతున్నాడు. వాడు కనబడి రూపంలో మాయ చేస్తున్నాడు. అందుగురించి అంటాడు, నా కుమారులారా నేను చెప్పే బోధన ఆలకించండి అంటాడు కదా సామెతల గ్రంథం ఒకటిలో. కాబట్టి నేను చెప్పే బోధన ఆలకిస్తే దయను సత్యము ఎన్నడూ నేను విడిచిపో వాటి కంఠభూషణం ధరించుకున్నాము. కుటుంబాలు కుటుంబాలు రోడ్డు పడుతున్నాయి, పెళ్లి లేక పటాపంచలు చేస్తున్నారు.
హల్లెలూయా.
ఎక్కడైతే క్రైస్తవులు బాగుంటారు వారికి మధ్య చిచ్చు పెడతారు సైతాన్. పెళ్లి చేశాడు కదా తండ్రి, పెళ్ళి అయిన ఆరు నెలలకే బయటికి పోతాం మేము. బాకిలి తల్లిదండ్రులు మోపేది, పిల్లలు ఎప్పుడో అగోచరమైపోయింది. వారి దిగులు లేక ఎంతోమంది అప్పులు కట్టలేక సైతాన్ చోటు ఈ బతుకు మందు దాకా వచ్చేవాళ్ళు కొంతమంది, ఆత్మహత్యకు ఎంతోమంది. కారణం ఏమిటి? ఈరోజు కొంతమంది తల్లిదండ్రులు లోబడి కొంతమంది గాలి కనేస్తున్న భయభక్తులు లేక తల్లిదండ్రులు లేకపోద్దు దేవుని వాక్యంలో పెంచక కనేది గాలి వదిలి పారేస్తున్నారు.
ఆ పిల్లలు భయం లేక, భక్తి లేక, భయభక్తులు లేకుండా కదా. సుండిపెంట ఈ మన యొక్క గ్రామంలో భయంకరమైన విచారకరం. ఏం చేస్తావు సార్? పెళ్ళైన ఆరు నెలలు కూడా కాలేదు, మూడు లక్షలు ఐదు లక్షలు కా- పెళ్లి చేసినాం. మాకు ఈ విధంగా మామ సంసారం దీన్ని తెచ్చుకున్నట్లు పారిపోతుంది. ఆ పాపం తోలుకొచ్చినట్లు హైదరాబాద్కి పారిపోతుంది. బాధాకరం కదా. దేవుని నమ్మిన బిడ్డలు వాళ్ళు ఎంతో కుమిలి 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 బాధపడుతున్నారు. ఎందుకు తెలుసా? ప్రార్థన లేక, వాక్య.